Hi friends, welcome to the channel profit master dot in. నేను ఆర్పి. ఈ వీడియోలో రేపటికి నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్, దాంతోపాటుగా కొన్ని స్టాక్స్కి మనం టెక్నికల్గా లెవెల్స్ చూద్దాం. ఈరోజు నిఫ్టీ భారీగానే డౌన్ అయింది. Three hundred and sixty points మైనస్లో close అయింది. So last three days consolidation zone ఏదైతే ఉందో దాన్ని ఈరోజు బ్రేక్ చేసి డౌన్ సైడ్లో క్లోజ్ అయింది. And bank Nifty three ninety four points minus, Sensex వచ్చి eleven hundred and ninety points మైనస్లో close అయింది. సో ఓవరాల్గా మార్కెట్ చాలా వీక్గా కనిపించింది మార్నింగ్ ఓపెన్ అయిన కాడ నుంచి. ఇక్కడ కొంచెం పాజిటివ్గా క్లోజ్ అయిన స్టాక్స్ చూస్తే Adani Enterprises, State Bank of India, Shriram Finance, Cipla. లూజర్స్లో తీసుకుంటే టాప్లో ఉంది state S B I Life, H D F C Life, life insurance companies. తర్వాత M and M, Infosys, Adani Ports, ఇవి నెగిటివ్గా క్లోజ్ అయ్యాయి. మనం టెక్నికల్గా లెవెల్స్ చూద్దాం నిఫ్టీకి. ఇవి మనం గతంలో అనుకున్న లెవెల్స్ ఇవన్నీ కూడా. వీటిలో ఇప్పుడు చాలా మార్పులు వస్తాయి, ఎందుకంటే ప్రైస్ మన కీ లెవెల్ కన్నా కింద క్లోజ్ అయింది. సో ఇప్పుడు ట్వంటీ త్రీ ఎయిట్ ట్వంటీకి ఎలాంటి వ్యాలిడిటీ లేదు. And weekly pivot level twenty three seven zero eight, ఇది రేపు ఒక్క రోజుకు మాత్రమే పనికొస్తుంది. నెక్స్ట్ వీక్కి ఈ లెవెల్ మారిపోతుంది. వీక్ కంప్లీట్ అయిన తర్వాత వీక్లీ పివోట్ లెవెల్ మారుతుంది. సో ఇప్పుడు మనకి ఒక హోప్ లాగా తీసుకోవచ్చు. Two hundred days simple moving average వచ్చి twenty three thousand six hundred and forty seven. So twenty three six fifty మనకి ఇప్పుడు డౌన్ సైడ్ ఒక సపోర్ట్ లెవెల్ లాగా తీసుకోవచ్చు. అయితే ఈరోజు మూవ్ ఏదైతే ఉందో ఇది బేరిష్ మూవ్. ఈ త్రీ డేస్ రేంజ్ని బ్రేక్ చేసి డౌన్కి క్లోజ్ అయింది. కొంచెం బేరిష్నెస్ రావచ్చు మార్కెట్లో. ఇప్పుడు కీ లెవెల్ కన్నా కింద క్లోజ్ అయింది కాబట్టి ఇప్పుడు మనం కీ లెవెల్ని మార్చుకుంటాం. సో ఇప్పుడు కీ లెవెల్ వచ్చి ఈ లెవెల్ కూడా ఇంపార్టెంట్ కాదు. ఇప్పుడు మన కీ లెవెల్ ఇప్పుడు షిఫ్ట్ అవుతుంది. So twenty three thousand sorry twenty four thousand three hundred and seventy మన కీ లెవెల్ వచ్చి ఇప్పుడు ట్వంటీ ఫోర్ త్రీ సెవెంటీ ఇది key level. So key level కన్నా పైన డే క్లోజ్ అయితేనే మనం ఇప్పుడు పాజిటివ్ బయాస్తో ట్రేడ్ చేయొచ్చు. ఇప్పుడు రెసిస్టెన్స్ అండ్ సపోర్ట్ పాయింట్స్ చూస్తే, సో సపోర్ట్ పాయింట్ ఇప్పుడు పెద్దగా లేదు మనకి. ఇప్పుడు twenty three nine one four దగ్గర క్లోజ్ అయింది. ఒకటి weekly pivot twenty three seven hundred, తర్వాత ట్వంటీ త్రీ సిక్స్ ఫిఫ్టీ, ఇది two hundred day ex simple moving average. ఇవి సపోర్ట్స్ లాగా ఉండే అవకాశం ఉంది. బట్ ఇప్పుడున్న సెనారియోలో చూస్తే మనకి down side twenty three thousand three hundred నుంచి twenty four thousand three eighty, ఈ థౌజండ్ పాయింట్స్ జోన్ ఆల్మోస్ట్ మనకి. సో ఈ థౌజండ్ పాయింట్స్ జోన్లో కొన్ని రోజులు కన్సాలిడేట్ కావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. సో మనం ఒక బ్రేక్అవుట్ ట్రేడ్ చేయాలంటే మాత్రం పెద్ద బ్రే రేంజ్ ఉంది. ఈ రేంజ్ బ్రేక్అవుట్లోనే మనం హై అంటే పొజిషనల్గా ట్రేడ్ చేసుకోవచ్చు. అదర్వైజ్ కొంత కన్సాలిడేట్ కావడానికి ఎక్కువ అవకాశాలు కనపడుతున్నాయి. హెవీ మూవ్మెంట్ ఉండకపోవచ్చు నిఫ్టీలో అప్ సైడ్.
సో లెవెల్స్ దృష్టిలో పెట్టుకొని మనం దీంట్లో ట్రేడ్ చేసుకోవచ్చు. అయితే ఈరోజు F and O monthly expiry అయిపోయింది. రేపటి మూవ్ ఏదైతే ఉందో అది మనకి చాలా సిగ్నిఫికెన్స్ ఉంటుంది. దాన్ని బట్టి మనం ఫర్దర్గా నెక్స్ట్ వీక్కి ట్రేడ్ ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ చూద్దాం. Bank Nifty daily candle stick chart higher level నుంచి బాగానే ఫాల్ అయింది బ్యాంక్ నిఫ్టీ కూడా. సో ఒక దశలో మనకి ప్రీవియస్ మనం అనుకున్న fifty two thousand five eighty లెవెల్ని క్రాస్ చేసింది, కానీ సస్టైన్ కాలేదు. సో మనకి హై చూస్తే fifty two thousand seven hundred and sixty అక్కడి వరకు వెళ్ళి అక్కడి నుంచి ఫాల్ అయింది. క్లోజింగ్ చాలా లోయర్ లెవెల్లో క్లోజ్ అయింది, ఆల్మోస్ట్ డేలోకి దగ్గరలో క్లోజ్ అయింది. ఇది ఇంకొకటి ఏంటంటే ఇక్కడ సప్లై ఏరియా సప్లై ఏరియా దాకా ఇలాంటి టైప్ ఆఫ్ క్యాండిల్ వస్తే కొంచెం బేరిష్నెస్సే ఉండొచ్చు. అయితే మన కీ లెవెల్లో ఎలాంటి మార్పు లేదు, fifty one thousand two eighty. దీన్ని బ్రేక్ చేసి కిందకు వస్తే మాత్రం ఫిఫ్టీ వన్ థౌజండ్ని టెస్ట్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చి fifty thousand seven hundred and forty. ఈ లెవెల్స్ మనకి డౌన్ సైడ్ సపోర్ట్ లెవెల్స్ లాగా ఉంటాయి. హయ్యర్ సైడ్ సేమ్ రెసిస్టెన్స్ అనుకోవచ్చు, fifty two thousand three hundred and fifty and fifty two thousand five eighty. ఈ జోన్ స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉండే అవకాశం ఉంది బ్యాంక్ నిఫ్టీలో. నెక్స్ట్ మనం కొన్ని స్టాక్స్కి టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. ఈ స్టాక్ వచ్చి అరవిందో ఫార్మా. అరవిందో ఫార్మాలో ఒక స్ట్రాంగ్ డౌన్ టిక్ చూసాం మనం. ఇది బాగా డౌన్ అయిన స్టాక్. సో బాగా ర్యాలీ వెళ్ళిన తర్వాత చాలా వరకు ఆ ర్యాలీని రీట్రేస్ చేసింది. ఇప్పుడు మంత్ వీక్లీ పివోట్ లెవెల్ దగ్గర ట్రేడ్ అవుతుంది. వన్ టూ త్రీ ఫైవ్ ఇది వీక్లీ పివోట్. ఈరోజు క్లోజింగ్ వచ్చి వన్ టూ త్రీ ఎయిట్. అయితే ఇక్కడ ఒకటి చాలా important, short term moving average దగ్గర క్లోజ్ అయింది ఇది. ఇప్పుడు మనకి ఒక చిన్న రేంజ్ అనుకోవచ్చు. ఈ ఫోర్ ఫైవ్ డేస్ రేంజ్ ఏదైతే ఉందో ఇది చాలా ఇంపార్టెంట్ రేంజ్ లాగా తీసుకోవాలి మనం. One two five two up side, down side వచ్చి one two one five. So ఇక్కడ మనకి almost three three six seven eight days range ఇది. ఈ ఎయిట్ డేస్ రేంజ్ బ్రేక్అవుట్ కోసం మనం ప్లాన్ చేయాలి. ఇప్పుడు ఇమీడియట్గా ఎంట్రీ అయితే లేదు. వన్స్ అప్ సైడ్ బ్రేక్ ఇస్తే మాత్రం దీంట్లో కొంచెం ర్యాలీ రావచ్చు. ఈ షార్ట్స్ను కొంతవరకు కవర్ అయ్యి కొంత ర్యాలీ లాగా రావచ్చు. ఇప్పుడు ఇమీడియట్గా హయ్యర్ సైడ్ రెసిస్టెన్స్ పాయింట్స్ తీసుకుందాం. ఫస్ట్ రెసిస్టెన్స్ వచ్చి one thousand two hundred and eighty, దాని తర్వాత one thousand two ninety five. ఇవి రెండు లెవెల్స్, అంటే one thousand two eighty, one thousand two ninety five, ఈ రెండు లెవెల్స్ దగ్గర కొంత రెసిస్టెన్స్ ఫేస్ చేయొచ్చు ఈ స్టాక్. సో అది మనకి కొంత షార్ట్ టర్మ్ ప్రాఫిట్ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. అయితే దీంట్లో ఒక shorting opportunity one two one five కన్నా కిందకు వెళ్ళి డే క్లోజ్ అయితే మాత్రం ఇది ఫర్దర్గా వీక్నెస్గా ఉండొచ్చు, ఫర్దర్గా డ్రాప్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ప్రీవియస్ ఉన్న స్వింగ్ లోని కూడా బ్రేక్ చేసి ఫర్దర్గా ఈ లోస్ని టెస్ట్ చేయొచ్చు.
So eleven hundred and ten, eleven hundred and twenty లెవెల్స్ని టెస్ట్ చేయొచ్చు. వన్స్ ఈ జోన్ బ్రేక్ అయితే one thousand two hundred and ఫిఫ్టీన్ని break అయ్యి దాని కింద డే క్లోజ్ అయితే మాత్రం ఒక బేరిష్ క్యాండిల్తోని అది ఫర్దర్గా వీక్ కావడానికి అవకాశం ఉంది. అదే ఆరో ఫార్మాలో రెండు రకాల ట్రేడ్స్ చేసుకోవచ్చు, అప్ సైడ్ కానీ డౌన్ సైడ్ కానీ. రేంజ్ బ్రేక్అవుట్ కోసం చూసి ఆ బ్రేక్అవుట్ ట్రేడ్ని చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక స్టాక్ కూడా చూద్దాం. ఈ స్టాక్ వచ్చి Tata motors. Tata మోటార్స్లో ఒక డీసెంట్ షార్టింగ్ ఆపర్చునిటీ కనపడుతుంది స్టాక్లో. ఒక చిన్న స్టాప్ లాస్తోని దీంట్లో ఒక షార్ట్ ఎంట్రీ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. ఎందుకంటే కంటిన్యూస్గా ట్రెండ్ వైజ్గా డౌన్ ట్రెండే ఉంది. All moving averages pivot levels కన్నా కూడా కింద ట్రేడ్ అవుతుంది. సో ఈ ఫాల్ కొంత రీట్రేస్ అయినా కానీ అది సస్టైన్ కాలేదు. Higher side again selling pressure వచ్చింది. అండ్ ఈ రోజు క్యాండిల్ కూడా హ్యూజ్ బేరిష్ క్యాండిలే కనపడుతుంది. ఇది ఫర్దర్గా వీక్నెస్ రావచ్చు. ఈ రోజు లోని బ్రేక్ చేస్తే మాత్రం ఒక షార్టింగ్ ఆపర్చునిటీ. ఈ రోజు లో వచ్చి seven seven eight, closing seven seven nine forty five దగ్గర అయింది. ఒక టూ రూపీస్ డౌన్ సైడ్ అనుకోవచ్చు. ఆ లెవెల్ని బ్రేక్ చేసి కింద సస్టైనబుల్గా ఉంటే మాత్రం ఒక షార్ట్ ఎంట్రీ తీసుకోవచ్చు. అండ్ స్ట్రిక్ట్గా స్టాప్ లాస్ ఈ ప్రీవియస్ స్వింగ్ హై కన్నా పైన పెట్టుకోవాలి మనం. ప్రీవియస్ స్వింగ్ హై వచ్చి eight hundred and ten. So eight ten stop లాస్తోని short entry కోసం ప్లాన్ చేస్తే ఇది ఫర్దర్గా వీక్నెస్ అయ్యి డౌన్ సైడ్కి వెళ్తే సెవెన్ హండ్రెడ్ లెవెల్ని కూడా టెస్ట్ చేయొచ్చు. ఎందుకంటే ప్రీవియస్గా ఇక్కడ ఒక ర్యాలీ స్టార్ట్ అయింది ఈ six ninety seven seven hundred zone దగ్గర. సో రాబోయే రోజుల్లో ఆ లెవెల్ని టెస్ట్ చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఒక మంచి షార్టింగ్ క్యాండిడేట్ లాగా తీసుకోవచ్చు Tata motors. రేపటి వీడియోలో మళ్ళీ కొన్ని stocks Nifty, bank Nifty levels చూద్దాం. Thank you so much for watching this video.